ప్రియమైన నా రైతు కుటుంబ సభ్యులకి నమస్కారాలు. నేను బ్రహ్మయ్య నాదెండ్ల మాట్లాడుతున్నాను. ఇంతకుముందు వీటి గురించి మనం ఎక్స్ప్లెయిన్ చేసుకున్నాం కదా నిన్నటి ఎపిసోడ్లో. ఈరోజు ఇప్పుడు ఇది కలిపేది విత్తనం పెట్టదలసిన ప్లేస్లో ఎలా అప్లికేషన్ చేస్తున్నాం అనేది ఇప్పుడు వివరిస్తాను. ఇప్పుడు ఇక్కడ క్లీన్ చేసిన కాడికి 18,000 మొక్కలు పడతాయి. క్యాలిక్యులేటెడ్గా మనం లెక్కేయటం జరిగింది. ప్లాంట్ టు ప్లాంట్ మనం హోలింగ్ చేసిన దాన్ని బట్టి 18,000 మొక్కలు పట్టేదానికి ఇది డిజైన్ చేయటం జరిగింది. 18,000 మొక్కలు సగం అంటే 9,000 మొక్కలు మొక్కజొన్నలు ఉంటాయి, 9,000 మొక్కలు టమాటోలు ఉంటాయి. అయితే ఓవరాల్గా 18,000 మొక్కలు. ఇప్పుడు మనం ఒక్కొక్క విత్తనానికి ఆ ప్లేస్లో మనం ఎక్కడైతే విత్తనం పెట్టాలనుకుంటున్నామో ఆ ప్లేస్లో మనం ఇవన్నీ కలిపిన లిక్విడ్ 50 ml ఒక్కొక్క గుంతకు పోయటం జరిగింది. అలా నీకు 18,000 విత్తనాలకి కావలసిన లిక్విడ్ మనం లెక్కేసుకుంటే 900 లీటర్లు పడుతున్నాయి. ఇప్పుడు ఈ పదార్థాలన్నింటినీ 900 లీటర్లకి మంచిగా మిక్స్ చేసుకొని ఒక్కొక్క హోల్లో ఎక్కడైతే ఒక్కొక్క రంధ్రం పెడుతున్నామో పాలిథిన్ షీట్కి ఆ రంధ్రానికి ఇలాంటి మెజర్మెంట్ గ్లాస్ తీసుకొని 50 ml పోయించడం జరిగింది. ఇప్పుడు ఫస్ట్ ఈ హ్యూమిక్ యాసిడ్, ఆర్గానిక్ కార్బను, తర్వాత ఫల్విక్ యాసిడ్, ఎగ్ అమినో యాసిడ్ వీటిని ఫస్ట్ కలపడం జరిగిద్ది. ఒక 5 లీటర్ల వాటర్ తీసుకొని దాంట్లో ఈ యాసిడ్స్ అన్నీ పోయటం జరుగుతుంది. Humic acid, fulvic acid, amino acid, తర్వాత సీవీడు, ఆర్గానిక్ కార్బన్ వీటన్నిటిని పోయటం జరుగుతుంది. ఒక్కొక్కటి హాఫ్ హాఫ్ కేజీ వాడటం జరుగుతుంది. ఈ విధంగా కలుపుకున్న humic, fulvic, seaweed, organic carbon, amino యాసిడ్స్లని 100 లీటర్లకి 2 లీటర్ల చొప్పున ఇవి లెక్క ప్రకారం 900 లీటర్లకి కలపటం జరుగుతుంది. ఇప్పుడు మొత్తం లిక్విడ్ని 900 లీటర్లకి ఒక్కొక్క 100 లీటర్లకి 2 లీటర్ల చొప్పున 500 లీటర్ల ట్యాంకీకి 10 లీటర్ల లిక్విడ్ కలపటం జరుగుతుంది. మిగిలిన 200 లీటర్ల డ్రమ్ములు 2 ఉన్నాయి కదా, వాటికి ఒక్కొక్క దానికి 4 లీటర్ల చొప్పున 2 డ్రమ్ములకి 8 లీటర్లు కలపటం జరుగుతుంది. మొత్తం 18 లీటర్లు.
తర్వాత ఇప్పుడు ఏం చేస్తున్నామంటే EPN BD500 mycorrhiza ఇవి కలపటం జరిగింది. ఇప్పుడు ఇవి కూడా 900 లీటర్లకి ఒక్కొక్కటి ఎంతెంత పడుతుందో దాని ప్రకారం కలపటం జరిగింది. ఇప్పుడు మనం EPN ఈ 18,000 మొక్కలకి 1 కేజీ EPN వాడటం జరుగుతుంది. అలానే BD500 వచ్చేసరికి 250 ml ఒక హాఫ్ కేజీ బెల్లంలో డైల్యూట్ చేసి యాక్టివేట్ చేయటం జరిగింది. ఈ తర్వాత మైకోరైజా వచ్చేసరికి 1 కేజీ వాడటం జరుగుతుంది. ఇప్పుడు చివరిగా Trichoderma viride, Pseudomonas, Bacillus subtilis, EM solution, multi consortia ఇవి 5 ఒక్కొక్కటి 2-2 లీటర్లు చొప్పున 10 లీటర్లు తీసుకొని 900 లీటర్ల వాటర్కి కలపటం జరుగుతుంది. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఈ మిర్చి, ఇది మిర్చి ప్లాంటు. ఈ రెండింటి మధ్యలో బెజ్జం వేయటం జరిగింది. ఆ బెజ్జంలో ప్రతి బెజ్జంలోనూ 50 ml కాడికి అలా ఈ ఫంగస్లు బ్యాక్టీరియాలు వేయటం జరిగింది. రేపు దీంట్లో మొక్కజొన్న విత్తనాలు, టమాటా విత్తనాలు ప్లాంటేషన్ చేయటం జరిగింది. ఒకరోజు గ్యాప్ ఇవ్వటం ద్వారా కొంచెం భూమి నాని మెత్తగా ఉండటం వల్ల రేపు ప్లాంటేషన్కి బాగుంటుంది. ఈ విధంగా 18,000 మొక్కలకి పెట్టాల్సిన ప్లేసుల్లోనూ ఈ ఫంగస్లు బ్యాక్టీరియాలు ఇవ్వటం జరుగుతుంది. తద్వారా మొక్క వేరు వ్యవస్థ విత్తనం పెట్టిన తర్వాత ఏ విధమైన తెగుళ్ళు కానీ పురుగులు కానీ అటాక్ చేయకుండా, పడిపాదులు ఎక్కువగా పడకుండా పెట్టిన మొక్క పెట్టినట్టు రావటానికి 100కు 100% అవకాశాలు ఉంటాయి. రైతు మిత్రులకి ధన్యవాదాలు.